Praise the Lord. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యము, ఆ వాక్యం యొక్క ప్రాముఖ్యతను గురించి మనం మాట్లాడుకుందాం. దేవుని యొక్క వాక్యము మనం ధ్యానిస్తున్నప్పుడు మనలో చాలామంది చెప్పే సాక్ష్యం ఏంటంటే, తెలియని మార్పులు చేర్పులు వాళ్ళ హృదయాలలోనూ వాళ్ళ జీవితాల్లోనూ జరుగుతున్నాయని చెప్పేసి చాలామంది చెప్తున్న సాక్ష్యం. ఇది ఎలా జరుగుతుంది, ఎలా సాధ్యపడుతుంది? ఇది దేవుని వాక్యంలో ఉన్న అద్భుతము, మ్యాజిక్ ఏంటి మనం ఈరోజు ధ్యానించుకుందాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనం చదువుతున్నాను, వినండి. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతి యందు శిక్ష వేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఈ వాక్యము ఎలా కలిగిందంటే, ఇది దైవావేశం వలన కలిగిన లేఖనాలు, అంటే గాడ్స్ ఓన్ ఇన్స్పిరేషన్. నేనైతే అంటాను, Bible is the written form of God's own nature. దేవుని యొక్క సొంత స్వరూపం, లిఖితపూర్వకంగా అందుబాటులో ఉన్న దేవుని యొక్క సొంత స్వరూపమే దేవుని యొక్క వాక్యము. మనం దీన్ని చదువుతున్నప్పుడు మనం చదువుతుంది బైబిల్ని కాదు కానీ, దేవుని యొక్క వాక్యాన్ని కాదు కానీ, దేవుని యొక్క హృదయాన్ని, ఆయన యొక్క గుణ స్వభావాలని ఆయన లోనికి వెళ్ళి చదువుతున్నాం. దాన్ని ఒక్కొక్కటిగా మనం తెలుసుకుంటున్నాం. మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, దేవుని యొక్క మాటల్ని మనం చదువుతున్నప్పుడు, మనం తెలియకుండానే, మనకు తెలియకుండానే మనం చేసే పని అదే. దేవుని యొక్క హృదయంలోనికి చొచ్చి, ఆయన స్వభావంలోనికి చొచ్చి, ప్రతి విషయంలోనూ ఆయన గుణం నేచర్ ఎలాంటిది, ఆయన స్వభావం ఎలాంటిది, ఆయన ఏ విషయంలో ఎలా ఆలోచిస్తాడు, మంచి చెడుల యొక్క నిర్వచనాలు ఏంటివి అనేది మనము దేవుని లోనికి వెళ్ళి ఆయన గుణ స్వభావాన్ని మనము, ఆయన ప్రేమను, ఆయన నీతిని మనము పరిశీలిస్తున్న వారమై ఉంటాము. దేవుని యొక్క వాక్యంలో ఉన్న ప్రత్యేకత ఇదే. దేవుని యొక్క వాక్యము మనకు అందుబాటులో ఉంచడంలో దేవుని యొక్క ఉద్దేశం కూడా అదే. నీవు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు నీలో ఉన్న స్వభావాన్ని కాకుండా దేవునిలో ఉన్న స్వభావాన్ని నువ్వు తెలుసుకుంటూ ఉంటావు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే నువ్వు వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నారు. నువ్వు ధ్యానిస్తున్న వాక్యము నీలోనికి వెళ్ళి ఏం చేస్తూ ఉంటుందంటే, కీళ్లను ఎముకలను విభజించుకుంటూ వెళ్ళి నీ తలంపులను, నీ ఉద్దేశాలను, నీ ఆలోచనలను, నీ బుద్ధి, నీ గుణ స్వభావాలన్నింటినీ కూడా అదేంటంటే అది నీకు విడమర్చి చూపిస్తా ఉంటుంది. ఈ మధ్యకాలంలో నేను మా మేనకోడల్ని ఒక బేకరీకి తీసుకెళ్ళాను. బేకరీకి తీసుకెళ్ళినప్పుడు అదేంటి శాండ్విచ్ లాంటిది ఏదో తీసుకుంది. తీసుకున్న తర్వాత దాని మూతి చిన్నది, కానీ ఆ శాండ్విచ్ పెద్దది. ఎలా తింటుందా అని అనుకున్నాను నేను. ఇదేం చేసిందని అంటే, బేకరీ వాడు ఇచ్చాడో దాన్ని ఒక మూడు నాలుగు పీసెస్ విడదీసి ఒక్కో పీస్ని తిన్నది. నీవు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యం కూడా నీలోనికి వెళ్ళి చేసే పని అదే. నీ గుణ స్వభావాన్ని దేనికది దేనికి దాన్ని వేరు చేసి, ఇదిగో ఈ విషయంలో నీ గుణం ఇది, ఈ విషయంలో నీ స్వభావం ఇది, కానీ దేవుని స్వభావం ఏమో ఇది, దేవుని తలంపులేమో ఇవి, దేవుని నీతి ఇది, దేవుని ప్రేమ ఇది, కానీ నీ ప్రేమ ఇది, నీ నీతి ఇది. నీవు దేవునికి వేరుగా ఉన్నావు, నీవు విషయంలో దేవునికి వ్యతిరేకంగా ఉన్నావు, ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ సైడ్ ఉన్నావు అని నీ గుణ స్వభావాలన్నింటినీ పరిశీలించి శోధిస్తూ ఉంటావు. ఈ శోధించినప్పుడు, ఈ దేవుని యొక్క వాక్యం చదివినప్పుడు నీవు తెలియకుండానే నీవు దేవునికి వేరుగా ఉన్నావు, కొన్ని విషయాలు నువ్వు దేవునికి వ్యతిరేకంగా ఉన్నావు, కొన్ని విషయాలు ఏమో దేవునికి అనుకూలంగా ఉన్నావు అని నువ్వు తెలుసుకుంటావు. తెలుసుకున్నప్పుడు మార్చుకోవాల్సిన విషయాలను మార్చుకుంటావు. అందుకు నీకు పరిశుద్ధాత్మ దేవుని వల్ల కలిగే శక్తి నీకు సహాయపడుతుంది. ఏ విషయంలో అయితే నువ్వు సరిగా ఉన్నావో దాని విషయాన్ని బట్టి నువ్వు సంబరపడతావు, నువ్వు సంతోషిస్తావు. ఎందుకు? పరలోకంలో నిత్య జీవంలో నీ కొరకు రివార్డ్స్, ప్రతిఫలము ఎదురు చూస్తుందన్న నమ్మిక నిన్ను సంతోషానికి గురి చేస్తుంది. దేవుని యొక్క వాక్యము, దాని యొక్క ప్రాముఖ్యత ఇది. ఇది కాకుండా మన అనుదిన దైనందిక జీవితంలో కూడా దేవుని యొక్క వాక్యము మనకెంతో సహాయపడుతుంది. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట ఐదో వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునయ్యున్నది. నీవు అడుగులు వేస్తున్నప్పుడు నీ అడుగు ఎక్కడ పడుతోంది, ఎక్కడ పడబోతోంది, నీ త్రోవ ఎలాగుంది అనేది నీకు తెలియజెప్తుందంట దేవుని యొక్క వాక్యం. నీ ఉద్దేశాలు, నీ ఆలోచనలు, నీ ప్రయత్నాలు ఏ దిశగా వెళ్తున్నాయి. హల్లెలూయా. ఒక ఊరికి నువ్వు నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాం. మనం కలిసి వెళ్తున్నప్పుడు మనం వెళ్తున్న త్రోవ మనకు కనబడింది అనుకోండి, మనం ఏ ఊరికి వెళ్తున్నాము, ఎటు వెళ్తున్నామో మనకు తెలుస్తుంది. చీకట్లో పడ్డాం అనుకోండి, మనకు త్రోవ కనిపించట్లేదు. త్రోవ అయితే కనపడేది చాలా అనిపిస్తుంది మనకు, క్షణకాలికపు సంతృప్తి. కానీ అది ఎటు వెళ్తుందో మాత్రం మనకు తెలియదు. అది ఇంకా అడవిలోనికి తీసుకెళ్తుందా, లేకపోతే కొండంచు తీసుకెళ్ళి మనల్ని కింద పడేస్తుందా మనకు తెలియదు. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము నీ త్రోవకు వెలుగుగా ఉంటుందో, నీ పాదములకు దీపంగా ఉంటుందో, నీ వేసే ప్రతి అడుగు, నీవు నడిచే ప్రతి త్రోవ నీకు స్పష్టంగా కనిపిస్తుంది. దేవుడు నియమించిన ఆశీర్వాదకరమైన త్రోవలో నువ్వు ఉన్నావా? దేవుడు సహకరించి దేవుడు నీకు సమస్తం సమకూర్చి పెట్టి సమయానుకూలంగా నీకు నీ జీవితంలోకి అన్నీ తీసుకొచ్చి పెట్టే త్రోవలో నేను ఉన్నావా? లేకపోతే ఈ లోకము ఏర్పాటు చేసిన త్రోవ, కాసేపు డబ్బు, కాసేపు సంతోషం, కాసేపు సంబరం, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ కాసేపు అప్పులు, కాసిన రోజులు అవమానం, కాసిన రోజులు రోగాలు ఉండే ఈ లోక సంబంధ త్రోవలో ఉన్నావా? నువ్వు తెలుసుకుంటావు, నువ్వు గ్రహిస్తావు. నేను గ్రహించేలాగా, నువ్వు తెలుసుకునేలాగా నీకు సహాయపడేది దేవుని యొక్క వాక్యం. దేవుని వాక్యం యొక్క ఉద్దేశం, దాని యొక్క ప్రాముఖ్యత ఇది. గుడ్డెద్దు పోయి చేనులో పడ్డట్టు మనం వెళ్ళి ఏం పని చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము మనం తెలియకుండా పోయి చేసుకుంటూ పోయామనుకోండి, వన్ ఫైన్ డే ఏమైపోతుంది జీవితము? మనం ఊహించని, మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా లేని అవమానము, ఓటమి మనకు తీసుకొచ్చి పెట్టేస్తుంది. అదే స్పష్టంగా తెలిసిన త్రోవ, అందున మనకంటే ప్రాముఖ్యము, మనకంటే అధికము, మనకంటే ఘనత, మహిమ విషయాలన్నింటిలో కూడా గొప్పవాడైన దేవుడు ఏర్పాటు చేసిన త్రోవలో కనుక మనం ఉన్నామనుకోండి, మనకి ఏదేమి ఎదురొస్తాయి? విజయము, ఆశీర్వాదము, దీవెన మనకి ఎదురొస్తాయి. మనం ఊహించలేని మేలులు, మన తలంపులకు కూడా అందని అద్భుతాలు, సిరి సంపదలు కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, కుటుంబంలో ప్రేమ కానివ్వండి, మనకన్నీ ఎదురుగా వస్తాయి. ఆ సరైన త్రోవలో నిన్ను నడిపించేలాగా నీకు మార్గం చూపించేది, నీ త్రోవకు వెలుగైండి చూపించేది దేవుని యొక్క వాక్యం. కనుక దీన్ని ధ్యానిస్తున్నప్పుడు నీకు తెలియకుండానే నువ్వు నీకు గొప్ప మేలు చేసుకుంటున్న వ్యక్తివై ఉన్నావు. అలాగే దీన్ని విస్మరించినప్పుడు నీకు తెలియకుండానే నువ్వు ఒక భయంకరమైన కీడును, ఒక భయంకరమైన చీకటిని తెచ్చిపెట్టుకుంటున్న వ్యక్తివై ఉన్నావు. ఎందుకు? వెలుగులేని త్రోవ ఏంటి? చీకటే కదా అది. కానీ నువ్వు దీన్ని ధ్యానించినప్పుడు మాత్రం నీకు నువ్వు ఏం చేసుకుంటున్నావు? వెలుగును తెచ్చుకుంటున్నావు. ఆ వెలుగులో ఉండి నీకు మేలుని తెచ్చిపెట్టుకుంటున్నావు.